మనం పలమనేరు నియోజకవర్గంలో గంగవరం మండలంలోని కొత్తపల్లి గ్రామంలో ఉన్నాం. ఇక్కడ నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు వెంకట్ గౌడ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అతను చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి, రానున్న ఎలక్షన్లో ఇక్కడ టీడీపీకి ఏమైనా అవకాశాలు ఉన్నాయా, వైసీపీకి అవకాశాలు ఉన్నాయా, ఇక్కడ సంక్షేమ అభివృద్ధి పథకాలు అందరికీ అందాయా అందలేదా, కొత్తపల్లి గ్రామంలో ప్రజలను అడిగి మనం తెలుసుకుందాం. ఎవరన్నా ఇదే కొత్తపల్లికి ఎమ్మెల్యే ఎవరు?
ఈ కొత్తపల్లి ఇప్పుడు వెంకటేగౌడు.
వెంకటగౌడ ఎట్లా చేస్తున్నాడు అభివృద్ధి?
ఇప్పటికైతే పర్వాలేదు, ఇప్పటికైతే పర్వాలేదు.
ఏమేం చేసిండు ఇక్కడ?
ఇక్కడ మామూలు పనులు జరుగుతూనే ఉన్నాయి.
రోడ్లు కానీ, నీళ్ళ సౌకర్యం కానీ,
ఆ రోడ్లు అన్నీ ఇళ్ళ సౌకర్యాలు అంతా బాగానే,
గవర్నమెంట్ స్కూల్స్ కానీ అన్నీ బాగా చేసిరా?
గవర్నమెంట్ స్కూల్ సచివాలయం కానీ అంత బాగా
సంక్షేమ పథకాలు అందరికీ వస్తున్నాయి ఇక్కడ.
పథకాలు అంతా బాగా వస్తుంది.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
అవును, ఇక్కడ అయితే ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికైతే వైఎస్ఆర్దే ఉంది.
వైఎస్ఆర్ ఉంది. మళ్ళీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు నాయుడు?
జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుంది అని ఒక ఆలోచన.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఎందుకు కావాలి?
ఏంటంటే పథకాలు పేద ప్రజలకు బాగుంది, రెండోది సంక్షేమ పథకాలు బాగా అంత వస్తున్నాయి.
చంద్ర
ప్రతి పల్లికి సచివాలయం ఉంది కాబట్టి అది చాలా బాగానే ఉంది.
వాలంటీర్ వ్యవస్థ బాగానే పనిచేస్తుంటారు. ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బాగుందా, వెంకట్ గౌడ వచ్చిన తర్వాత ఇక్కడ బాగుందా?
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇప్పుడు బాగుంది, బాగుంది.
ఇప్పుడే బాగుంది అంటారు, బాగుంది. జగన్మోహన్ రెడ్డి ఎందుకు రావాలనుకుంటారు?
జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన పథకాలు ఉంది, పేద ప్రజలకు బాగుంది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా అంతకంటే ఎక్కువ పథకాలు వస్తున్నట్టు.
ఆయన ముందు చంద్రబాబు నాయుడు కంటే ఇది జగన్మోహన్ రెడ్డి కంటే ఇదేం లేదు. ఆయన ఎవరంటే పథకాలు పెట్టి ఇవ్వడం లేదు ఆయన సక్రంగా.
ఎవరు?
చంద్రబాబు నాయుడు రైతు భరోసా నాడు లేదు, ఇది రుణమాఫీ నాడు లేదు, పసుపు కుంకుమ మీద పదివేలు నాడు దాన్ని మూడు సార్లు వేసినాడు.
అదే జగన్మోహన్ రెడ్డి అయితే
హామీలు ఇవ్వడం లేదు కదా, ఆయన చెప్పింది నెరవేర్చడం లేదు కదా. అది
అందుకోసం మళ్ళీ ఇదే గవర్నమెంట్
వస్తే బాగుంటుంది అని ఒక ఆలోచన.
అనుకుంటారు. ఇక్కడ ఎమ్మెల్యేకి ఎవరికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది, టీడీపీ వైసీపీ?
ఇక్కడ వైసీపీనే వస్తుంది అనుకుంటున్నాను.
వెంకటగౌడ ఎంపీగా
ఎంపీకి రెడ్డికి పడుతుంది, అది కానీ కన్ఫర్మ్.
రెడ్డప్పకే పడతాయా? కన్ఫర్మా? ఓకే. మీ ఊళ్ళో సమస్యలు ఏం లేవా?
ఏం సమస్యలు పెద్దగా లేవు,
అన్ని సమస్యలన్నీ సాల్వ్ అయినాయా?
సాల్వ్ అయినాయి.
ఎమ్మెల్యే గారు వెంకటగౌడ పాలన ఎలా ఉంది ఇక్కడ?
వెంకటగౌడ బాగా బాగలేదు సార్.
బాగాలేదంటే ఏమేం చేయట్లేదు సార్ ఇక్కడ?
ఏమి చేయాలి ఇంతవరకు మాకు ఏమి చేయాలి, శూన్యం.
ఏంది ఇక్కడ వాటర్ తీసుకొచ్చిన, రోడ్డు తీసుకు
వాటరా ఇది మా పేర్లు చంద్రబాబు నాయుడు వేసింది బోరు, ఇది ఈ రోడ్డు చంద్రబాబు నాయుడు వేసింది.
చంద్రబాబు నాయుడు వేసింది. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఇప్పుడు టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
అవును, టీడీపీ పక్కా.
ఎందుకు రావాలా టీడీపీ? ఎందుకు రావాలా టీడీపీ?
మన జనాలంతా బాగుండాలన్నా, అది పిల్లలకు ఉద్యోగం కావాలన్నా అన్నిటికీ టీడీపీ వస్తే బాగుంటుంది, బాగుంటుంది.
టీడీపీ వస్తేనే బాగుంటుంది. ఇక్కడ ధనరాజుపల్లిలో అప్పుడు ఫ్యాక్టరీ కట్టి కడుతుర్రు భూమి.
అది అమర్నాథ్ కట్టించిన ఫ్యాక్టరీనే
ఓ మన మనలో ఉద్యోగాలు
ఇరవై రెండు నెలల్లోనే చాలా అభివృద్ధి చేశాడు అమర్నాథ్ రెడ్డి. ఈసారి వస్తే ఇంకా ఎక్కువ చేస్తాడు మాకు నమ్మకం.
అమర్నాథ్ రెడ్డి సార్ ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు?
అమర్నాథ్ రావాలా. ముఖ్యమంత్రి కాకూడదు.
ఎవరు కావాలి?
చంద్రబాబు కావాలి.
చంద్రబాబు నాయుడు కావాలి. ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుంది. Prime minister
prime minister Rahul Gandhi.
Rahul Gandhi. మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉంటుందా? కాంగ్రెస్ పార్టీ లేదా?
లే.
లేదంటారు రాహుల్ గాంధీ లేదంటారు. మీ ఎమ్మెల్యే పేరు ఏం పేరు సార్ ఇంతకు?
వెంకటేగౌడ.
వెంకటగౌడ. ఏమేం చేసిండు సార్ ఇక్కడ?
మాకు అన్నీ చేసినాడు. బిల్డింగ్స్ వర్క్ వచ్చినాయి, బిల్డింగ్లు అన్నీ వచ్చినాయి,
గవర్నమెంట్ ఇల్లు వచ్చినాయి ఇక్కడ, అందరికి సంక్షేమ పథకాలు
అన్నీ వచ్చినాయి, సూపర్గా వచ్చినాయి.
సూపర్గా వచ్చినాయి. ఈ ఈసారి టీడీపీకి అవకాశం ఉంటుందా, వైసీపీకి అవకాశం ఉంటుందా?
వైసీపీనే.
ఎందుకు రావాలి సార్ వైసీపీ?
కావాల్సిన చేస్తున్నాడు, ఇంకెందుకు రాకూడదు? కావాల్సిన చేస్తున్నాడు. మా మా పంచాయతీకి ఇంకో ఊరు కూడా ఇచ్చినాడు సపరేట్ జగన్ అన్న.
గ్రామ పంచాయతీకి
గ్రామ పంచాయతీకి ఒక ఊరే ఇచ్చినాడు. ఇంటింటికి డబ్బులు ఇస్తున్నాడు. ఒక నాకే ఉంది అనుకో ఎగ్జాంపుల్, ఒక యాభై వేల రూపాయలు అవసరం వచ్చింది. అట్లా టైంలో ఏదో పథకం కూడా ఇరవై వేలు ముప్పై వేలు సాయం చేస్తున్నాడు. అది కాకుండా మా పంచాయతీలో లేని బిల్డింగ్లు ఒకటి కూడా లేవు ముందు. ఇప్పుడు అన్ని బిల్డింగ్లు ఇచ్చినారు. స్కూళ్ళు బ్రహ్మాండంగా చేసినాడు, సచివాలయం ఉంది, ఆర్బీసీ సెంటర్ కట్టినాడు, రెండు అంగన్వాడీ సెంటర్లు ఇచ్చినాడు. ఇంకేం చేయాలి?
అన్ని అభివృద్ధి సీసీ రోడ్లు కానీ అన్నీ బాగున్నాయి, తాగునీరు సాగునీరు అన్నీ బాగున్నాయి సార్ ఇక్కడ.
సీసీ రోడ్లు చేసినాడు, అన్నీ బాగున్నాయి చూడు, నీళ్ళు ఎప్పుడు వస్తూనే ఉన్నాయి.
ఎప్పుడు వస్తున్నాయి అంటారు.
ముందంతా నీళ్ళు కావాలంటే ట్యాంకర్ తోలుకుంటూ ఉంటుంది. వర్షం దేవుడు కూడా
అంటే అప్పుడు అమర్నాథ్ రెడ్డి గారు ఎక్కువ అభివృద్ధి సంక్షేమ పథకాలు చేసినా, ఇప్పుడు వెంకటగౌడ చేసిండా?
వెంకటగౌడ చేసినాడు.
వెంకటగౌడ
మినిస్టర్గా ఉండి కూడా మాకేం చేయలేదు ఆయన.
మినిస్టర్గా ఉండి ఇక్కడ ధనరాజపల్లిలో ఒక ఫ్యాక్టరీ తీసుకొస్తున్నప్పుడు పెట్టారు కదా, అది వచ్చింది అది ఇక్కడ ధనరాజపల్లిలో.
మినిస్టర్గా ఎక్కడెక్కడ? గండ్రాస్పల్లి.
గండ్రాజపల్లిలో
అప్పుడు అది వచ్చింది కానీ దానికుండా మాకేం అంత ఇది లేదు.
అక్కడ ఉద్యోగ అవకాశాలు ఎవరికి లేదా?
ఇక్కడ ఎవరికి లేదు.
ఉద్యోగ అవకాశాలు ఎవరికి రాలేదా?
లేదు. అదేమో కొంతమంది ఉండొచ్చు, వచ్చింటుంది, లేదని లేదు. అది ఒకటి తప్పితే ఇంకేమి చేయలేదు.
ఇక్కడ ఈసారి మాత్రం గెలిచేది ఎవరు సార్ ఇక్కడ? ఎమ్మెల్యే గౌడే, వెంకట గౌడే.
గౌడే. అవును.
సీఎం ఎవరైతే బాగుంటుంది, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి మాకు.
జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా? ఎంపీకి ఎవరైతే బాగుంటుంది సార్ ఇక్కడ, రెడ్డి అప్పనా ప్రసాద్ ప్రసాద్ గారా?
ఆయన, అది కూడా ఆయనే, ఎంపీ రెడ్డప్ప.
రెడ్డప్పేనా? ఇది ఏ ఊరు పెద్దమైనా?
మా ఏ ఊరే.
ఏ ఊరు పేరేం పేరు? ఊరు పేరు?
రామిరెడ్డి, కొత్తపల్లి.
కొత్తపల్లి. మీ కొత్తపల్లికి ఎమ్మెల్యే గారు వెంకట గౌడ్ వచ్చిన తర్వాత ఎట్లుంది ఇక్కడ అభివృద్ధి, ఎట్లా ఉంది?
బాగానే ఉంది.
ఏమేం చేసిండు సార్ ఇక్కడ?
ఏదో కొన్ని కొన్ని చేసినాడు ఏమో, కొన్ని కొన్ని చేసినాడు.
పింఛనీలు కానీ నీళ్లు కానీ?
పింఛను ఇస్తా, నీళ్ళు నీళ్ళు ఉన్నాయి, పింఛను అందరికీ ఇస్తున్నాడు.
సచివాలయం మీ ఊళ్ళో సమస్యలు ఏం లేవా?
అన్నీ బాగున్నాయి. మాకేం సమస్యలు ఏం లేవు.
మీకు పింఛన్ వస్తుందా మీకు?
వస్తుంది, వస్తుంది, వస్తుంది.
అమ్మఒడి ఇట్లా వస్తుందా మీ వాళ్ళకు? వస్తుందా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి ఇప్పుడు టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
వైసీపీ మేమంతా వేసేది, మేమంతా వైసీపీకి వేస్తాం.
ఎందుకు ఎందుకు వైసీపీకి ఎందుకు వేయాలి?
వైసీపీ మా మా మంచి చేయాలి కాబట్టి వేస్తాం ఆయనకి.
మంచి చేసింది కాబట్టి వాళ్ళకి వేస్తారు.
మంచి చేయాలి వాళ్ళకి వేస్తాం.
టీడీపీ ఇంతకంటే మంచి సంక్షేమ పథకాలు ఇస్తానంటుందిగా.
ఏ వాడు ఇచ్చేది వేస్ట్, వాడు ఇచ్చేదంతా వేస్టే. ముందంతా చేసింది అంతే. వాడు ఏం చేస్తాడు చెప్పు? వాడు వస్తే వానలు రావు, ఏమి రావు. వీడు వచ్చిన కన్నా వానలు వస్తా ఉన్నాయి.
వాడు వస్తే ఇంకా దరిద్రమే, దరిద్రమే.
దరిద్రం అంటావా? ఈసారి మళ్ళీ సీఎం ఎవరైతే బాగుంటుంది? చంద్రబాబు నాయుడు?
ఈసారి చంద్రబాబు కాదు, వీడు మా మా వాడు వస్తేనే బాగుంటుంది.
మీ వాడంటే చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
వీడు వైఎస్ఆర్ వైఎస్ వైఎస్ఆర్ మా- మా జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యేగా వెంకటగౌడ?
ఇక్కడ ఎమ్మెల్యేగా మాకు వెంకటే వెంకటేగౌడు.
వెంకటగౌడ్ ఉన్నప్పుడు బాగుందా, అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నప్పుడు బాగుందా?
వెంకటేగౌడు వచ్చినాక బాగుంది.
ఆ?
వెంకటేగౌడు వచ్చినాక బాగుంది.
వెంకటగౌడ్ వచ్చిన తర్వాత బాగుందంటవా? అమర్నాథ్ రెడ్డిది
అమర్నాథ్ రెడ్డి సరిలే, ఆయన ఆయన చేయలే మంచి.
ఆ? ఏం చేయలేదా? మ- మంత్రి మంత్రి పనిచేసిండు, ఏం చేయలేదంటారా?
చేసినాడు, ఏదో చేస్తాడు.
ఆ. ఏం చేయలేదా?
ఏం చేయలే.
ఆ? ఇక్కడ ఇంక ఎంపీగా రెడ్డప్పనా ప్రసాద్ గారా?
రెడ్డప్ప రెడ్డప్ప మాకు తెలుసు, అవంతా మాకు సరిగ్గా తెలియదు.
అంతే అంటారా?
వెంకటేగౌడు మాకు మంచిది, బాగున్నాడు, బాగున్నాడు.
వెంకటగౌడ్ మంచిగా ఉన్నాడు. ఎమ్మెల్యే గారి పనులు ఎట్లా సార్ వెంకటగౌడది?
బాగానే ఉంది.
ఆ?
బాగానే ఉంది.
ఏమేం చేశారు సార్ వెంకటగౌడ?
అంటే సంక్షేమ పథకాలు అవి ఇవి ఇచ్చాము.
ఆ? సంక్షేమ పథకాలు అన్నీ వచ్చాయి. మీ ఊరికి తాగునీరు, సాగునీరు, గవర్నమెంట్ స్కూల్స్ ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ?
బాగానే ఉంది, బాగానే ఉంది.
ఆ? అన్నీ బాగానే ఉన్నాయా? ఈసారి ఎవరు ఎమ్మెల్యేకి ఎవరు ఎవరికి అవకాశం ఉంటుంది సార్? టీడీపీకి ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
వైసీపీకి.
ఆ?
వైసీపీ.
వైసీపీకి దేనికి ఉంటుంది సార్?
వైసీపీకి అంటే బాగుండదు కాబట్టి.
ఆ? బాగుండదు రేటు వైసీపీకి ఉంటుందా? ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నారు కదా సార్, మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, ఆయన ఉన్నప్పుడు బాగుందా, ఈయన ఉన్నప్పుడు బాగుందా?
ఈయన ఉన్నప్పుడే బాగుంది.
ఈయన ఉన్నప్పుడే బాగుందంటావా? సీఎం ఎవరైతే బాగుంటుంది సార్, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి.
ఆ?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుంది అంటారా? చంద్రబాబు నాయుడు?
ఆయన ఉన్నాడు, ఆయన ఈయన వీనికంటే కొంచెం.
మీ మీ ఊళ్ళో ఎలాంటి సమస్యలు లేవా సార్ ఈ ఊర్లో?
సమస్యలు ఉన్నాయి, లేవంటే.
అంటే వెంకట గౌడ్ వచ్చిన తర్వాత సమస్యలు తీరినాయా, అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎక్కువ సమస్యలు తీరినాయా?
వెంకటగౌడ వచ్చినాకే బాగానే ఉంది.
ఆ?
వెంకటగౌడ వచ్చినాక బాగానే ఉంది.
వెంకటగౌడ్ వచ్చిన తర్వాత బాగానే ఉంటారు. సీఎం ఎవరైతే బాగుంటుంది సార్, చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి?
జగన్మోహన్ రెడ్డి.
ఆ?
జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుంది. ఎంపీగా సార్ ఇక్కడ?
ఎంపీ రెడ్డప్ప.
రెడ్డప్ప. ఇక్కడ ఎమ్మెల్యేగా?
వెంకటగౌడ.
ఆ?
వెంకటగౌడు.
వెంకటగౌడు.
సరే.
ఓకే. సంక్షేమ పథకాలు అన్నీ వస్తున్నాయమ్మా మీ ఊళ్ళో? ఏమేమి వచ్చినాయి మీకు? అమ్మఒడి ఇట్లా వస్తుందా?
వచ్చింది, వచ్చింది.
ఆ? ఎమ్మెల్యే బాగా చేస్తుంది ఇక్కడ వెంకటగౌడ. ఈసారి ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, టీడీపీకి ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
ఎవరికో చూద్దాం, ఎవరికో చూద్దాం,
ఆ? ఆ? ఎవరికి వస్తుంది? టీడీపీకి వస్తే బాగుంటుందా, వైసీపీ వస్తే బాగుంటుందా?
ఎవరో ఒకరు.
మీకు పథకాలు ఎవరు ఇస్తారు? చంద్రబాబు నాయుడు ఇస్తుండా, జగన్మోహన్ రెడ్డి ఇస్తుండా?
జగన్ ఇచ్చినాడు.
జగన్ ఇచ్చిండు. ఇప్పుడు ఓట్లు ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, ఇప్పుడు టీడీపీ వస్తే మంచిగా ఉంటుందా, వైసీపీ వస్తే మంచిగా ఉంటుందా?
ఎవరు వస్తే మంచిదో మళ్ళీ ఇంకా వాళ్ళు వస్తే కదా సార్.
అంతేనా? మీ ఊళ్ళో రోడ్లు కానీ కరెంటు కానీ ఎట్లుందమ్మా?
బాగా.
కరెంటు గిట్ట రోడ్డు గిట్ట అన్నీ బాగున్నాయా? పథకాలు ఏమేమి వచ్చినాయమ్మా మీకు?
పథకాలు అదే రైతు భరోసా వచ్చింది, అమ్మ ఒడి వేస్తూ ఉన్నాడు, స్కూల్ పిల్లోళ్ళకి వాడు స్కూళ్ళు కట్టిస్తున్నాడు, స్కూల్ పిల్లోళ్ళకి బట్టలు యూనిఫారాలు, భోజనం మంచి భోజనం పెడతా ఉన్నాడు.
ఆ. ఉమ్. ఈ- ఈ- అన్నీ మంచిగానే వస్తున్నాయి ఈ గవర్నమెంట్లో. చంద్రబాబు నాయుడు బాబు ఇంతకంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తారు.
అప్పుడు మేమేమో పా పా పాటించుకోవాలి, ఇవంతా లేదు అప్పుడు, ఈ సిస్టమ్ అంతా అప్పుడు లేదు కదా, ఏమో మనకు తెలియదు.
ఉమ్. ఉమ్. ఇప్పుడు కాదమ్మా, ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు బాగున్నాయా, టీడీపీ గవర్నమెంట్ ఎక్కువ ఉన్నప్పుడు బాగున్నాయా?
ఇప్పుడే బాగుంది,
ఇప్పుడే బాగున్నాయి. ఇప్పుడు ఎమ్మెల్యే వెంకట గౌడ్ ఉన్నప్పుడు అభివృద్ధి ఎక్కువ జరిగిందా, అమర్నాథ్ రెడ్డి గారు ఎప్పుడు ఉన్నప్పుడు జరిగిందా?
ఎంత
మీ ఎమ్మెల్యే పేరు ఏం పేరండి ఇక్కడ కొత్తపల్లి?
వెంకటగౌడ్.
వెంకటగౌడ ఎలా చేసింది సార్ ఇక్కడ అభివృద్ధి?
బాగానే ఉంది.
బాగా అంటే ఏమేం చేసిండు సార్ ఇక్కడ?
రోడ్లు రోడ్లు బాగా చేశారు.
ఇంకా
అంటే ఆ పథకాలన్నీ అంది అందరికీ అందేలా చేస్తున్నాడు. రోడ్ల వరకు బాగా చేసినాడు.
రోడ్ల వరకు బాగా చేసిండు.
డ్రైనేజీ
ఇప్పుడు ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, టీడీపీకి అవకాశం ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
రెండింటికి ఛాన్సెస్ ఉన్నాయండి. కరెక్ట్గా చెప్పలేము మనము.
రెండింటికి ఛాన్సెస్.
రెండింటికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి.
ఇక్కడ అమ్మఒడి కానీ సంక్షేమ పథకాలు అందరికీ వస్తున్నాయి సార్.
అందరికీ వచ్చాయి.
ఇక్కడ అప్పుడు మా మంత్రి గారు ఒకటి, మాజీ మంత్రి గారు ఒకటి ఇక్కడ ఫ్యాక్టరీ పెడితేనే పెట్టి ఇచ్చారు కదా సార్. అక్కడ మన వాళ్ళకు ఉద్యోగాలు చేస్తారు ఇక్కడ దురాజ్పల్లి, గండ్రాజ్పల్లి,
ఎక్కడ? గండ్రాజపల్లి. ఏం లేదు సార్, ఏం పెట్టలేదు, ఇంకా ఏం పెట్టలేదు.
గండ్రాజ్పల్లి ఏం పెట్టలేదా? మరి ఎట్లా సార్ అది?
తెలీదు సార్, అది ఇంతవరకు ఇంకా కాలేదు, ఉద్యోగాలు ఏం రాలేదు ఎవరికి.
గండ్రాజ్పల్లి ఉద్యోగాలు ఎవరికి రాలేదు. మరి ఈ ఈసారి వెంకట్ గౌడ కన్నా అవకాశాలు ఎక్కువ ఉంటాయా అమర్నాథ్ రెడ్డి గారికి ఉంటాయంటారు?
ఇద్దరు ఇక్కడ పలమనేరు వరకు ఇద్దరికి ఛాన్సెస్ ఉన్నాయి సార్. గట్టి పోటీ ఉన్నది పలమనేరు వరకు, పోటీ ఉంది.
ఇద్దరు ఛాన్స్ పలమనేరు వరకు గట్టి పోటీ ఉందంటారు. సీఎంగా చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా, జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా?
జగన్మోహన్ రెడ్డి పేదల వరకు కన్ఫర్మ్.
జగన్మోహన్ రెడ్డి, అది పేదలకు జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుంది అంటారు. Okay, right, thank you.
ఇల్లు ఇచ్చినాడు, నాకు అన్నీ చేసినాడు జగన్మోహన్ రెడ్డి.
ఎవరు ఇక్కడ ఎమ్మెల్యే?
ఎక్కడ
మీ ఎమ్మెల్యే వెంకటగౌడ.
చేసినాడు సార్ మాకు.
ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి కదమ్మా, టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
అవంతా మనకు తెలుసు సార్.
ఎమ్మెల్యే మరి పోనీ ఎమ్మెల్యే ఇక్కడ మంచి చేసిండా?
చేసినాడు.
అమర్నాథ్ రెడ్డి గారు ఉన్నప్పుడు మంచిగా జరిగిందా, ఇప్పుడు ఉన్నప్పుడు మంచిగా జరిగిందా?
ఇప్పుడేమో బాగా జరిగింది సార్. సార్ నాకేమో నా కొడుక్కి ఫీజు రీయింబర్స్మెంట్ కాలేజీ ఇది గాన వచ్చింది, నాకు ఇల్లు ఇచ్చినాడు, నాకు అంతా బాగా చేసినాడు జగన్మోహన్ రెడ్డి.
ఎవరు మళ్ళీ ఈసారి ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుంది అంట?
ఎవరు వాళ్ళ ఇవాళ రాత కదా.
ఇక్కడ ఎమ్మెల్యే ఇక్కడ ఎవరు ఎవరు వస్తే బాగుంటుంది? అమర్నాథ్ రెడ్డి, వెంకటగౌడ
అమర్నాథ్ రెడ్డి వస్తే బాగానే ఉంటుంది. ఆయన అయ్యో వాళ్ళ ఇది మనకేం చెప్పలేము
ఇప్పటిదాకా బాగానే చేసి చెప్తారు కదా.
సార్.
చెప్పమ్మా నువ్వు చెప్పు, ఎవరు బాగుంది?
ఆయన చెప్తుండలే, బాగా చెప్తుండలే ఆయన.
మేము పుట్టినాటి నుండి తెలుగుదేశమే సార్. మాకు అమరన్నే మంచోడు. వాళ్ళ నాయన ఉన్నప్పటి నుండి, వాళ్ళ నాయన ఉన్నప్పటి నుండి కూడా అమరన్నే.
అమరనే మంచోడా? అమరనే అమరనే.
వాళ్ళ నాయన
ఇప్పుడు సీఎంగా జగన్మోహన్ రెడ్డి అయితే బాగుంటుందా, చంద్రబాబు నాయుడు అయితే బాగుంటుందా?
మా చంద్రబాబు నాయుడు వస్తేనే బాగుంటుంది.
చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది అంటావా? ఓకే అమ్మ. మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది సార్ ఇక్కడ వెంకటగౌడ గారిది?
సార్ ఏం ఎక్కడ ఎక్కడ అట్లే ఉంది, ఏమి మారనే లేదు.
మీకు పింఛను ఇట్లా ఏమన్నా సంక్షేమ పథకాలు ఏమి రావట్లా?
పింఛనీలు ఏం లేవు.
మరి ఈ ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది, టీడీపీ వైసీపీ?
కొంచెం టీడీపీ వస్తేనే బాగుంటుంది, కొంచెం మారుతుంది కదా.
టీడీపీ మారుతుందంటవా? ఈసారి మళ్ళీ టీడీపీ రావాలంటారు, సీఎం మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తే బాగుంటుంది అంటారు. ఇక్కడ ఏమి సమస్యలు లేవా? ఇక్కడ
సమస్యలు ఏం పెద్దగా ఏం లేవు,
ఏం లేవు, మొత్తం పెద్దగా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి.
పెద్దగా లేవు, ఏదో మామూలు చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి.
ఓకే.
ఎట్లన్నా ఉన్నాయి కానీ ఆవు పాలు పోస్తాం కదా, లీటర్ ఎంత అని అడుగుతున్నారు, దానికి సమాధానం చెప్పు అంతే.
లీటర్ ఎంత నాకు తెలదు, నేను
అవి ఒక పని మో ఇంత పడుతుంది అని చెప్పు. ముప్పై
ముప్పై రూపాయలా? ఇది పది రూపాయలా? ఎంత పలుకుతుంది లీటరు? ఏం కాదు, ఎన్ని లీటర్కు ముప్పై రూపాయలు ఇస్తుర్రా, ఇరవై రూపాయలు ఇస్తుర్రా?
ముప్పై.
ముప్పైనా? అంత తక్కువ ఎందుకు నీళ్ళు కలుపుతున్నావు దాంట్లో?
అంతే.
ఏమన్నా నీళ్ళు కలుపుతావా?
ఒక పాలు ఇచ్చే సూటు.
నీళ్ళు నీళ్ళు కలుపుతావా అని అడుగుతా.
అయ్యో మేము కలుపు నీళ్ళు నీళ్ళు కలుపుతాడా?
డిగ్రీకి రావు.
డిగ్రీకి రాదా?
డిగ్రీకి రావా? పింఛన్ వస్తుందా నీకు?
పింఛని రా సార్.
పింఛన్ వస్తలేదా? ఎట్లుంది జగనన్న పాలన? ఎట్లుంది?
ఏమి ఇచ్చలే నాకు, నా కూతురికి ఇస్తారు.
జగనన్న పాలన బాగుందా, చంద్రన్న పాలన పాలన బాగుందా? ఎవరి పాలన బాగుంది?
కొంచెం
ఎవరి పాలన బాగుందమ్మా? ఏ ఊరు మీది? ఎవరేనా? మీ ఊరు పేరు ఏం పేరు?
కొత్తపల్లి.
కొత్తపల్లి. కొత్తపల్లి ఎట్లుంది అభివృద్ధి? ఎట్లుంది
అభివృద్ధి? ఏమో నీళ్లు పడలేక, కొసులు గుడ్లు మేతలు లేక అంత ఆకులు తినుకొని అంత తగ్గిపోయినాయి. పాలు కూడా తగ్గిపోయినాయి.
పాలకు ఎట్లా రేట్? ఎట్లా లీటర్?
పాలు రేటు మాత్రమేమో నలభై మూడు రూపాయలు ఇంకా ఉంది. శ్రీజ డైరీ నలభై మూడు రూపాయల దాకా రేటు ఉంది. ఈ ఎండాకాలం వచ్చి ఫ్యాట్ ఏమన్నా కొంచెం తగ్గింది, కానీ పాలు రాలే, వెళ్ళలేదు.
ఎట్లా ఎట్లా ఇప్పుడు ఇటు ఇప్పుడు ఎట్లా ఒక లీటర్ పాలు ఎంత?
నలభై రూపాయలకి పైన కూడా ఉంది పాలు బట్టి.
నలభై రూపాయలు ఉందా?
నలభై మంచిగానే
మంచిగానే వస్తుందా? మంచిగానే ఇస్తారా? మరి నలభై రూపాయలు అంటే ఎక్కువ తక్కువ
ఇస్తారు? ఈ రేట్ పర్వాలేదు, ఇస్తారు.
పర్వాలేదంటవా?
కొన్ని కొన్ని తగ్గించేసినారు కొన్ని డైరీల్లో.
ఏ డైరీ దగ్గర ఇచ్చారు?
ప్రైవేట్ డైరీలో తగ్గించేసినారు, ముప్పై రూపాయలు చేసినారు.
ఏ ఏ డైరీలో? డైరీల పేరు?
ఆ పేర్లు మాకు తెలుస్తాయి కదా. మా డైరీలో మాకు బాగుంది, వేరే డైరీలో అంటే రేట్లు తగ్గించేసినారు.
వేరే డైరీలు అన్నీ తగ్గించేసారా? ఎంత ఎంత వేరే డైరీకి ఎంత లీటరు?
ఆవిటికి వీటికి రెండు మూడు రూపాయలు తేడా ఉంది.
రెండు మూడు రూపాయలు తేడా ఉందా? ఇప్పుడు జగనన్న ఎట్లా చేస్తున్న సంక్షేమ పథకాలు మంచిగా వచ్చినా మీ ఊరికి?
జగనన్న ముందు కూడా గెలిచినప్పుడు నాలుగు రూపాయలు లీటర్కి ఇస్తాం మేము, యా డైరీ కన్నా బాగా చెప్పినారు. పోయినామా యా డైరీలు ఇవ్వలేదా? నాలుగు రూపాయలు ఇలా, రూపాయి ఇలా, అర్ధ రూపాయి ఇవ్వలేదా? జగన్ ఇస్తామని చెప్పా ఇవ్వలేదా?
జగనన్న రావాలన్నా చంద్రన్న ఇప్పుడు జగనన్న రావాలన్నా చంద్రన్న రావాలన్నా?
అప్పుడు ఇచ్చిన నాకా నాకు ఇద్దరు కూడా రాయలే.
ఎవరు రావాలి మరి?
నాకు ఇద్దరు రాయలే అంట. ఇద్దరు నేను ఒకరు రామంటే
మీ ఎమ్మెల్యే పాలన ఎట్లుంది ఇక్కడ? మీ ఎమ్మెల్యే పాలన ఎట్లుంది? వెంకటగౌడ
వెంకటగౌడ కూడా బాగానే ఉన్నాడు. వెంకటగౌడ కూడా బాగానే ఉన్నారు.
వెంకటగౌడ ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు ఇక్కడ?
ఏమే
ఇక్కడ మీ ఊర్లో రోడ్లు కానీ నీళ్ళు కానీ మంచిగా ఉన్నాయి మీ ఊళ్ళో?
అన్నీ బాగా చేసినారు.
ఇప్పుడు మరి వెంకటగౌడ అమర్నాథ్ రెడ్డి? ఇప్పుడు వెంకటగౌడకు ఉంటుందా?
వాళ్ళు ఇద్దరు కూడా రానిలే, మాకు ఇద్దరు మంచి వాళ్ళే, ఒకరు చెడ్డానేం లే.
ఇద్దరు మంచి వాళ్ళే. మరి ఎవరు ఇద్దరు మంచి వాళ్ళు కరెక్టే కానీ ఓటు ఒకటే ఉంటుంది కానీ ఇద్దరు మరి ఎవరికి వేయాల్సి వస్తుంది?
ఒకటే. ఏ ఊరు పక్క, ఏ ఊరు పక్క నువ్వు చెప్పనే ఎంత అవుతుందా?
టీడీపీ బా టీడీపీ వస్తే బాగుంటుందా, జగన్ వైసీపీ వస్తే బాగుంటుందా?
వైసీపీ వస్తే మంచిగా ఉంటుందా, టీడీపీ వస్తే మంచిగా ఉంటుందా?
ఏమో కొన్ని కొన్ని నాళ్ళకి ఒకరిని చూద్దాం అనుకున్నాం మేము కూడా. ఒకరిని ఐదేళ్ళు ఒకరిని చూస్తే ఇంకొకరిని ఐదేళ్ళు చూస్తే బాగుంటుంది అనేది. ఒకరినే పెట్టుకుంటే ఒకే పాల డైరీ ఉంటే పుంగనూరు తక్కువ మా వాళ్ళు బంధువులు ఉన్నారు, ఒక పాల డైరీ ఉంది, ఇరవై రూపాయలకి పైన ఇచ్చలేదు, వేరే పాల బండి వస్తే కాల్చి పారేస్తారు, మేము ఆవులంతా అమ్మేసి గొర్రెలు మేపుకుంటున్నామని వాళ్ళు చెప్పినారు.
ఎవరు?
పుంగనూరు కావాల ఊరోళ్ళు, ఆ వల్ల ఆడోళ్ళు ఆయుషేషన్ కొండ కడగన. ఆ మాదిరి ఇయ్యాడు కూడా ఒకరే ఉంటే అభివృద్ధి చేయరు, ఒకరి మీద ఒకరు పోటీ ఉంటేనే అభివృద్ధి చేస్తారు అన్నమాట. మేము రెండు దినాలు వెంకటయ్య గౌడ్ చేసి, రెండు దినాలు అమర్నాథ్ రెడ్డి చేయలే, మళ్ళీ రెండు దినాలు కావాలంటే వెంకటయ్య గౌడ్ చేయలే, ఒకరే ఏమే.
ఇప్పుడు ఎవరు కావాలి మరి ఫైనల్గా?
ఎవరు
ఇక్కడ వెంకటగౌడ, అమర్నాథ్ రెడ్డి?
ఇప్పుడా ఇప్పుడు ఇప్పుడు వెంకటయ్య గౌడ్ ఇన్నాళ్ళు బాగా చేసినాడు, ఇప్పుడు అమర్నాథ్ రెడ్డి ఉన్నాళ్ళు చేయలే,
అమర్నాథ్ రెడ్డి ఓకే, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు కావాలా మరి జగన్మోహన్?
ఉన్నాళ్ళు. జగన్ కూడా ఐదేళ్ళు చేసినాడు, చంద్రబాబు కూడా ఐదేళ్ళు చేయలే. మళ్ళీ వాళ్ళకి తప్పచ్చు, వాళ్ళు కూడా మార్చేస్తాంలా.
మళ్ళీ ఎవరు మారుస్తారు?
మళ్ళీ ఇంకెవరు ఉంటారు, ఒకరే ఏమన్నా దేవుళ్ళు ఒకరే ఉంటే ఏం లేదు, వాళ్ళకి ఎదురే లేదు మళ్ళీ.
అంతే అంటావా?
అంతే, అందరూ ఉంటేనే.
సార్ మీది లోకలేనా? ఇక్కడ కూడా పాలన ఎలా ఉంది ఇక్కడ?
ఏం మనకేం తెలుసు, చేస్తున్నారు, చేసేవాళ్ళు చేసుకుంటున్నారు.
చేసేటోళ్ళకు మీది పాల డైరా, మీరు పాలు అమ్ముతారా?
పాల డైరీనే. పాలు పోసేదే.
పోసేదేనా? ఎట్లా లీటర్ ఎట్లా?
లీటర్ ముప్పై ఐదు ముప్పై ఆరు తీస్తున్నారు.
ముప్పై ఐదు ముప్పై రూపాయలు ఇస్తుంది. మంచిగానే వస్తుందా? ఎక్కువ పర్లేదంటవా? వైసీపీ ప్రభుత్వ పాలన బాగుందా, టీడీపీ ప్రభుత్వ పాలన బాగుందా?
రెండు అవే చేసేవాళ్ళు చేస్తున్నారు అంతే.
మరి ఎవరు రావాలి ఈసారి, వైసీపీ టీడీపీ?
ఏదా ఏదో ఒకటి రాని, ఏదో వస్తే అంటే ఏదో.
ఈసారి ఇప్పుడు ఎవరు వస్తే బాగుంటుంది మరి, వెంకటగౌడ, అమర్నాథ్ రెడ్డి?
ఎవరు రా ఎవరు వస్తే అంటే మనం ఎట్లా చెప్పేదా?
ఇక్కడ మీకు ఇక్కడ మీ ఊరికి వాటర్ కానీ కరెంటు సౌకర్యం కానీ ఎలా ఉన్నాయి ఇక్కడ?
అన్నీ ఉన్నాయి రోడ్లు పడుతున్నాయి, రోడ్లు ఎందుకు లేవా?
రోడ్లు కానీ? అన్ని సౌకర్యాలు బాగున్నాయి మీ ఊర్లో?
బాగానే ఉన్నాయి.
ఏ మొత్తం సస్యశ్యామలం చేసేసారా వైసీపీ?
బాగానే ఉన్నాయి.
బాగానే ఉన్నాయా? అన్ని మంచిగానే ఉన్నాయి. మరి టీడీపీ వైసీపీ ఈసారి?
యాది వస్తుంది మనం ఎట్లా చెప్పాక అవుతుందా?
అంతేనా? అంత కన్ఫ్యూజన్ చెప్తున్నా ఏందన్న మరి. మీ ఎమ్మెల్యే ఎవరన్నా ఇక్కడ?
అమరన్న.
ఇక్కడ ఇప్పుడు ఎమ్మెల్యే, ప్రజెంట్ ఎమ్మెల్యే వెంకటగౌడ ఎలా చేస్తున్నా ఇక్కడ అభివృద్ధి?
వెంకటేశ్వర. ఏదో చేస్తున్నారు.
ఏదో ఇప్పుడు మరి ఎలక్షన్స్ వస్తున్నాయి కదన్నా, మరి టీడీపీకి ఉంటుందా వైసీపీకి ఉంటుందా?
ఏదో చేస్తున్నారు. టీడీపీకి ఎక్కువ ఉంది.
టీడీపీకి ఎందుకు ఉంటుంది?
సరే రావాలి వాళ్ళు.
టీడీపీ రావాలన్నా?
మా మందంతా ఇది చేసినారు, మా మందే ఇది చేసినారు, యాభై రూపాయల మందిని నూట యాభై చేసినారు.
పిచ్చి మంది వస్తుందా?
ఇప్పుడు అందరికీ ఆడవాళ్ళకే పెడతారు, భవన కార్మికులకి ఏమీ పెట్టింది లేదు. మేము కార్మికుడు.
భవన కార్మికుల ఏది వైసీపీ గవర్నమెంట్లో ఏం భవన కార్మికులు ఏం పెట్టలేదా?
ఇసుక లేదు, పనులు లేవు మాకు.
మళ్ళీ ఈసారి టీడీపీ రావాలంటారు.
రావాలని మేము కోరుకుంటున్నాం.
ఓకే, కూర్చో, ఎడిపోతున్నావు?
ఎట్లుంది సార్ ఇటు ఎమ్మెల్యే? మీది ఎక్కడ సార్ మీది?
లేదు లేదు, మాట్లాడేదానికి ఎందుకు భయపడుతున్నారంటే ప్రభుత్వం అట్లుండదు కాబట్టి మాట్లాడు.
పాలకు ధర ఎట్లుంది? పాలకు ధర ఎట్లా ఉంది లీటరు?
పాలకు ధర ఒక్కొక్క డైరీలో ఒక్కొక్క రేట్లు ఉన్నాయి.
ఎంత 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 ఉన్నది ఒక్కొక్క డైరీ ఎంత ఉంది?
మనకు తెలుసు సార్. నేను
ముప్పై రూపాయలు ఉందా, నలభై రూపాయలు ఉందా, యాభై రూపాయలు ఉందా?
ముప్పై ముప్పై ఐదు రూపాయలు ఉంది.
ముప్పై ఐదు రూపాయలు ఉందా? మీకు పింఛన్ గిట్ల వస్తుందా? మీకు పింఛన్ గిట్ల వస్తుందా? ఇక్కడ రోడ్లు గిట్ల సంక్షేమ పథకాలన్నీ మంచిగా వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి పాలనలో?
ఏమొస్తున్నాయా సార్ అవన్నీ మనం పట్టించుకునే మధ్య ఎద్దులు మేపుకోవడం ఉండడం.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, రేపు ఓటు వేస్తారు కదా, టీడీపీ వైసీపీ?
ఆ పొద్దుకే ఆ పొద్దు. ఆ రోజుల్లో మనకి ఏది బుద్ధి పుట్టిస్తే దానికి హెల్పర్ వస్తూ ఉంటాం.
ఇప్పుడు వీళ్ళు అభివృద్ధి చేస్తారంటున్నావు వీళ్ళు గెలుస్తారు, అభివృద్ధి చేయలేదంటున్నావు వాళ్ళు గెలుస్తారు. వీళ్ళు గుండాయిజం చేస్తున్నామో వాళ్ళకి గెలుస్తారు, వాళ్ళు గుండా చేస్తున్నావు వీళ్ళు గెలుస్తారు. ఇక్కడ గుండాయిజం రౌడీజం ఉందా సార్ ఇక్కడ?
మనం అవన్నీ పట్టించుకునే సార్, మనకు అవంతా ఎందుకో.
తప్పేముంది ఇప్పుడు పట్టుకున్న తర్వాత ఏమొచ్చి చెప్పేరు కొట్టారు
అవి
అంతేనా?
ఉంటే చెప్పేసి అంతే.
ఎక్కడన్నా మీది?
మాది మంజునాథ్ కాలనీ నాది.
ఎట్లుంది మీ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుంది ఇక్కడ వెంకటగౌడ గారు?
ఏం వెంకటగౌడ ఏముండదు, మాకు రోడ్డు వేస్తామని చెప్పేసి ఇంతవరకు ఏం వేయలేదు. మేము మా పాలనలో ఉండి ఏమో మాకు రోడ్డు అసలు మా విలేజ్ చూస్తే చాలా మాకే చూసేది అసలు. మేము ఇంత పిల్లల బట్టి ఇంకా చిన్న పిల్లల బట్టి ఇంకా చాలా ఇబ్బంది పడుతున్నాం. మేము అంతా ఇన్ని లెటర్లు అన్నీ కూడా ఇస్తాం, యా మాకు రోడ్డు వేయండి, మాకు ఇంకేం వద్దు.
మీ ఊరికి ఇంతవరకు రోడ్డే రాలేదు.
రోడ్డే లేదు మా ఊరికి.
టీడీపీ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు.
టీడీపీ ప్రభుత్వంలో మాకు మట్టి రోడ్డు వేసినారు అంతే. వైసీ వైసీపీ దీంట్లో ఏం మాకేం రావట్లేదు,
ఏం రావట్లేదు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, మరి ఏ పార్టీ రావాలి? వైసీపీ
ఏ పార్టీ రావాలంటే మేము ఏం చెప్పం, మాకు ఎవరు రోడ్డు వేస్తారో ఆ పార్టీ అంతే. మేము ఇంక ఏ రోడ్డు ఎవరు ఏ పార్టీ అంటే ఇంకా టీడీపీ, ఇంకా చూడు ఇంక అమరన్న వాళ్ళ ఆయన వస్తే ఆయనన్నా మాట్లాడదామా సార్ని అడగదామని మాకు కొంచెం అవకాశం ముందు అడగదామని ఎవరైతే మాకు వేసే చెప్పు. ఇప్పుడు మాకు రోడ్డు వేస్తే అట్లా బాగుంటుంది కదా. అందరు చిన్న పిల్లోళ్ళు ఒక ఫిఫ్టీ మెంబర్స్ వెళ్తారు మా ఊర్లో స్కూల్కి. త్రీ ఫోర్ కిలోమీటర్స్ నడుచుకొని పోతారు మా ఊరిని, ఇంకా కీలపట్లకి నడుచుకొని పోతారు. ఎవరు పట్టించుకోవట్లేదు అసలు.
బస్ సౌకర్యం కానీ రోడ్డు సౌకర్యం కానీ మంచి లేవు అంటారు.
ఏమి లేవు మాకు, అవును.
ఏమి లేవు. ఎవరు మంచి చేస్తే వాళ్ళకి ఓటేస్తారంటారు, అంతే అంటారు.
అంతే కదా,
ఇక్కడ రౌడీజం గుండాయిజం ఉందా సార్ ఇక్కడ?
అట్లాంటివి ఏమి లేవు, అలాంటివి ఏమి లేవు.
అలాంటివి ఏమి లేదు,
ఎందుకు ఊరికినే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కూడా ఉండదు కాబట్టి ఓకే, వాళ్ళు బాగా చేస్తున్నారు లేదని చెప్పలేదు. బాగా చేసి మాకు చేయలేదే, మేమేం చేసినాము?
సంక్షేమ పథకాలు వస్తున్నాయి సార్ అన్ని?
ఏం సంక్షేమ పథకాలు ఏం వస్తున్నాయి?
వృద్ధులకు పింఛన్లకు కానీ, అమ్మఒడి కానీ,
ఓకే ఓకే అవన్నీ వస్తున్నాయి. అవంతా
పేద విద్యార్థులకు ఫీజు రింబర్స్మెంట్స్ కానీ, ఆ, స్కూల్స్ కానీ హాస్పిటల్స్ సౌకర్యాలు కానీ.
ఓకే ఓకే అవన్నీ వస్తున్నాయండి. కాకపోతే మేము ఒకటి కోరుకునేది ఏమంటే ఫస్ట్ మాకు రోడ్డు కావాలి.
రో
చిన్నపిల్లలు చాలామంది ఉన్నారు. మేము పుట్టినప్పటి ఇంకా అట్లే ఉన్నాయి రోడ్లు, అట్లే ఉన్నాయి, ఇంతవరకు రోడ్డు లేదు. చంద్రబాబు నాయుడు పీరియడ్లో మాకు మట్టి రోడ్డు అయినారు అంతే, ఇంతవరకు మా ఊరికి రోడ్డే లేదు.
అంతే, రోడ్డు లేదు అది.
నేను ఎక్కడైనా రమ్మన్నా వచ్చి మాట్లాడతాను.
ఓకే.
ఇంకా వచ్చి మాట్లాడితే ఏం లేదు, అందరూ గలాబలా ఒక ప్యాకెట్ ఇస్తారు, ఒక బిర్యానీ ఇస్తారు అంతే.
ఆ,
నమస్తే బాయ్ బాయ్ నేను చేసేస్తాను అంతే, ఏమి జరగదు. నేను చెప్తా యాక్చువల్గా, నేను జరగ ఏమి జరగదు, హండ్రెడ్ పర్సెంట్ చెప్తా, జరగవు.
ఓకే. ఉమ్, జరగదంట, ఏం జరగదంటారు.
మేము చేసేస్తామంటారు అంతే. ఏమో భగవంతుడు ఉన్నాడు, నేను క్రిస్టియనే, గాడ్ బ్లెస్ you. ఈ ఎవరు వస్తారో మనకు తెలియదు, మన చేతిలో లేవు, అంత భగవంతు చేతిలో ఉన్నాయి.
అంత మీ చేతుల్లో ఉంది, ఏ లేసేది మీరే బటన్.
ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా మా ఊరికి రోడ్డు వేయాలని కోరుకుంటున్నాను. God bless you, thank you.
Okay okay.